అధ్యక్షతన జిల్లా యొక్క పరిస్థితి, రాబోయే రోజుల్లో చేయాల్సిన పనులపైన అన్నిటి మీద కూడా ఒక సమీక్ష, అలాగే ఒక పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మరి మన ఎనర్జీ మినిస్టర్ గారు గొట్టిపాటి రవి గారు, అలాగే ఎంపీ గారు కృష్ణప్రసాద్ గారు, మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా రావటం, ఇక్కడ ఉంటున్న అధికారిని అధికారులందరితో కూడా పరిస్థితిపై, ఎందుకంటే మనం చూసాం గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది కుంటపడింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఐదు సంవత్సరాల అభివృద్ధి వైపు ముందుకెళ్తా ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి ఎన్నో మంచి కార్యక్రమాలకి పునాది వేశారు. అవన్నీ కూడా కుంటపడే విధంగా పంతొమ్మిది ఇరవై నాలుగులో గత ప్రభుత్వం అన్నీ కూడా నిర్వీర్యం చేసింది. కానీ భావితరాలకు మంచి చేయాలనే లక్ష్యంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆలోచన చేస్తూ ముందుకు వెళ్తారు. గంటల సేపు కూర్చుంటే, విభజన చట్టం మీద కూర్చుంటే నలభై ఐదు నిమిషాలు గాంజా గురించి మాట్లాడాల్సి వచ్చిన పరిస్థితి. ఎందుకంటే అక్కడ ముఖ్యమంత్రి కూడా చాలా కన్సర్న్గా ఉన్నారు, ఏఓబో నుంచి అలాగే ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కువగా తెలంగాణకి గాంజా వస్తుంది అని. ఇక్కడ ఎమ్మెల్యేస్ అందరూ కూడా చాలా కన్సర్న్గా ఉన్నారు. ఎనిమిది తరగతి ఎనిమిదో తరగతి చదువుతున్నటువంటి వాళ్ళ స్కూల్ బ్యాగుల్లో గాంజా దొరుకుతుంది. సో కలెక్టర్ గారు, ఎస్పీ గారు ప్రత్యేకంగా దాని మీద శ్రద్ధ తీసుకుని ఈ జిల్లాలో అలాంటి పరిస్థితులు ఉండకుండా చూస్తారని చెప్పేసి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే వివిధ ఆఫీసర్స్ అందరితో కూడా ఎవరైతే హెచ్ఓడిస్లో అందరితో కూడా చర్చించి ఉన్న ప్రాజెక్టులు కానీ వర్క్స్ కానీ అన్నిటి మీద కూడా ఒక అవగాహన తెచ్చుకుని అతి సత్వరంగా ఈ జిల్లాలో ఉన్న అన్ని సమస్యలు కూడా పరిష్కరించాలి. ఇంకా ఏమన్నా మెరుగైన ఇష్యూస్ అండ్ ఇంకా మెరుగ్గా మనకి పరిపాలన అందించడానికి కావాల్సిన అన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి మన ఎనర్జీ మినిస్టర్ గారు కానీ అని చెప్పేసి మేము హామీ ఇచ్చాం. అలాగే ఎంపీ గారు కూడా ఒక ప్రొయాక్టివ్ మోడ్లో ఏదైతే సెంట్రల్ ఫండ్స్ అన్నీ కూడా కొన్ని ఆగిపోయి ఉన్నాయి, పక్కదావ పడ్డాయని చెప్పి చెప్పారు. అవి కూడా అవి కూడా అన్నీ కూడా డిస్కస్ చేసి అవి కూడా వచ్చే మార్గం కూడా చూస్తా అని చెప్పేసి వారు చెప్పడం ఒక సుపరిణామం. ఎందుకంటే ఆఫీసర్స్తో ఒక మంచి ఇంటరాక్టివ్ కార్యక్రమం, అందరితో మాట్లాడుకుని ఉన్న పరిస్థితులు చర్చించుకోవటం, నూతనంగా ఫస్ట్ టైం వచ్చినటువంటి ఎమ్మెల్యేస్ ఉన్నారు, గతంలో గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేస్ ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి అధికారిని అధికారులందరితో కూడా ఒక అవగాహన రావడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే అయితే ఐదు సంతకాల మీద గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటి రోజున పదమూడో తారీఖున గత నెల పెట్టారు. ఐదు కూడా ఇంప్లిమెంట్ తీరు పైన కూడా ఒక చర్చ జరిగింది. తప్పకుండా అయితే పెన్షన్స్ అనేది మీరు చూశారు, మూడు నెలల క్రితం హామీ ఇచ్చారు. మొన్న ఒకటో తారీఖు కరెక్ట్గా అందరూ కూడా అధికారిని అధికారులు కూడా ఇళ్ళకి వెళ్ళి మరి ఇచ్చిన పరిస్థితి. అలాగే స్కిల్ సెన్సస్ అవ్వచ్చు, అన్నా క్యాంటీన్లు అవ్వచ్చు, చైతన్యపరిచి ఏదైతే ఒక మంచి వాతావరణంలో ఈ రాష్ట్రానికి ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. క్షేత్రస్థాయిలో అవన్నీ అమలు చేయడానికి అధికారిని అధికారులు అలాగే ప్రజాప్రతినిధులు కూడా కలిసి పనిచేయాలని చెప్పేసి ఒక టీమ్గా పనిచేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని ముందుకెళ్తారు. Thank you.
అందరం కూడా కలిసి కూర్చొని అధికారులతోటి ఒక చిన్న సమీక్షలాగా చేసుకోవడం జరిగిందనమాట. ప్రభుత్వం ఏ పథకాలు అయితే ఇస్తుందో అవన్నీ కూడా ప్రజలకు అందాలనే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. మనం మీరు చూశారు, పెన్షన్స్ ఏదైతే ఎలక్షన్ హామీలో పెన్షన్ ఇస్తామన్నామో ఆ పెన్షన్ ఇవ్వటమే కాకుండా పెంచి ఇచ్చాము. అన్నింటిని కూడా ప్రజలకి చేరవేయటంలో చాలా బ్రహ్మాండంగా చేశారనే దానికోసం ఒకసారి మాట్లాడుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎన్నో ప్రభుత్వ పథకాలు వస్తుంటాయి, అన్నీ కూడా ప్రజలకి సమర్థవంతంగా చేరాలనే దానికోసం మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేయడం కోసం వాళ్ళ అధికారులతో ఒక సమీక్ష పెట్టుకున్నాం. అదేవిధంగా ఫస్ట్ క్యాబినెట్లోనే ఐదారు అంశాల మీద ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో నిర్ణయాలు తీసుకోవడం అయింది. పెన్షన్ ఒకటి, డిఎస్సి ద్వారా పదహారు వేల పైచీలకు యువ యువతకి యువకులకి ఉద్యోగ అవకాశాలు, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి కానీ, ఎంతోమందిని ఇబ్బంది పెడుతున్న మానసికంగా ఇబ్బందికి గురి చేసిన ల్యాండ్ యాక్ట్ కానీ ఇవన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. అదే కాకుండా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గడిచిన మా ప్రభుత్వంలో ఏ విధంగా పనిచేసాం, గడిచిన ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం అనే దానికోసం కూడా మూడు వైట్ పేపర్లు రిలీజ్ చేయడం జరిగింది ఇప్పటిదాకా. ఒకటి అమరావతి మీద చేశారు, ఒకటి ఉన్న పోలవరం ప్రాజెక్ట్ మీద, నిన్నే విద్యుత్ మీద కూడా చేశారు. ప్రజలకు ప్రజల ముందు పెడుతున్నాం ఇవన్నీ కూడా తీసుకొచ్చి మా ముఖ్యమంత్రి గారు ప్రజలకు చూపిస్తూ ఉన్నారు. నిన్నే చూశారు, దాదాపు లక్ష ముప్పై వేల కోట్ల పైచిలకు విద్యుత్ సంస్థలోనే అప్పులు పాలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా అమరావతిని ఏ విధంగా రాజధాని లేకుండా చేసి మూడు రాజధానులు అని చెప్పి ఐదు సంవత్సరాల పాటు కాలయాపన చేసి అమరావతిని కూడా అటు ఇటు కాకుండా చేసి ఏ ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్లకుండా ఈ దేశంలో రాజధాని లేని రాష్ట్రంగా చేసిన సంగతి మనందరికీ తెలిసింది. అదేవిధంగా మన రాష్ట్రానికి పోలవరం ప్రాజెక్ట్ చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ మనకి. దాని ద్వారా కొన్ని లక్షల మందికి, లక్షల ఎకరాలకు రైతులకు నీళ్లు అందించడమే కాకుండా మంచినీళ్ళు, వైజాగ్ లాంటి సిటీలకు మంచినీళ్ళు అందించడం, అదేవిధంగా తొమ్మిది వందల అరవై మెగావాట్లు విద్యుత్ పవర్ ప్లాంట్ నిర్మించడం అనమాట. అలాంటి చేతికి అందిస్తే ఒక్క శాతం కూడా పూర్తి చేయలేక ఆ ప్రాజెక్ట్ని ఏ విధంగా నిర్వీర్యం చేశారో మనందరికీ తెలిసిందే. ఈ మూడింటి మీద వైట్ పేపర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ వ్యవస్థలన్నింటినీ కూడా, నీరు గారిపోయిన వ్యవస్థలన్నింటినీ కూడా మళ్ళీ జీవం పోయాలంటే కలిసికట్టుగా అందరం కూడా పనిచేయాలి. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పదంలో తీసుకురావాలనే మంచి ఉద్దేశంతో ఇవాళ మీటింగ్ పెట్టుకున్నాం. వీటన్నిటిని కూడా ప్రజలకు తెలియజేసి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షత నాయకత్వంలో ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
నక్కా ఆనంద్ బాబు గారు, పరుచూరు శాసనసభ్యులు సాంబశివరావు గారు, అదేవిధంగా మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ తెన్నేటి కృష్ణప్రసాద్ గారు మరియు ఇతర సభ్యులు, ఆ, కొత్తగా ఎన్నిక కాబడినటువంటి నాయకులు అందరూ కూడా జిల్లా అధికారులతో సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఒక కోఆర్డినేషన్తో పనిచేయడం కోసం అనేటువంటి ఒక రోడ్ మ్యాప్ కోసం ఈరోజు ఇక్కడ సమావేశం అవడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులు, శాసనసభ్యులు వాళ్ళందరూ కూడా జిల్లా అధికారులతో మనం నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఏ విధంగా పనిచేయాలి, ఏ విధంగా మనం ఒక టీం వర్క్గా పనిచేస్తూ జిల్లాను అభివృద్ధిలోకి తీసుకెళ్ళాలి అనేటువంటి అంశాలని కూలంకషంగా డిస్కస్ చేయడం జరిగింది. Though it is the first meeting, మనం డీప్ రివ్యూలకు అన్ని సబ్జెక్టులు వెళ్ళకపోయినా, but we have they have touched the important topics like drinking water, public health, pot holes on the roads, అట్లానే అగ్రికల్చర్, గుర్రపు డెక్క లాంటి క్లీన్ చేసుకోవడం, మైనర్ రిపేర్ వర్క్స్, స్లూయిస్, లాక్లు ఇలాంటివన్నీ కూడా చర్చించడం అనేది జరిగింది. మరీ ముఖ్యంగా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఇంటీరియం ఫ్రీ శాండ్ పాలసీని జీఓఎంఎస్ నెంబర్ ఫార్టీ త్రీ ద్వారా తీసుకొని రావడం జరిగింది. ఈ ఫ్రీ శాండ్ పాలసీ ద్వారా మనకు కూడా ఆరు చోట్ల స్టాక్ యార్డ్స్ ఉన్నాయి, రెండు చోట్ల బీచెస్ ఉన్నాయి. మనకు ఈ స్టాక్ యార్డ్స్లో నుంచి ఇప్పటికే మనము రెండు రోజుల క్రిందటి నుంచి ఫ్రీ శాండ్ అనేది డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నాము. కేవలం ప్రభుత్వానికి ఏదైతే హ్యాండ్లింగ్ చేయడానికి అయ్యే ఖర్చు ఉంటుందో దాన్ని మాత్రమే మనం తీసుకొని కంప్లీట్గా మిగతా ఎటువంటి ప్రాఫిట్ బేస్ లేకుండా ఉచితంగా మనం సరఫరా చేస్తూ ఉన్నాం. ఆ విధంగా చేసుకునేటప్పుడు అందరికీ కూడా నేను మీడియా ద్వారా తెలియజేసేది ఏంటంటే, గృహ నిర్మాణం చేసుకుంటున్నటువంటి ప్రజలు ఎవరైనా కానీ మీరు ఆధార్ కార్డును తీసుకుని వెళ్ళిపోయి మీ ట్రాక్టర్, మీ లారీ తీసుకెళ్ళి ఈ ఆరు స్టాక్ యార్డ్స్లో ఎక్కడైనా కూడా ఇరవై మెట్రిక్ టన్నులు పర్ డే చొప్పున మీరు తీసుకొని వెళ్ళొచ్చు. మీ యాక్టివిటీస్ అన్నీ కూడా కొనసాగించవచ్చు. ఈ ఫ్రీ శాండ్ పాలసీలో భాగంగా ఎవరైనా రెండు లక్షల వరకు పెనాల్టీలు, ఏదైనా ఇంటర్ స్టేట్కి తరలించినట్టయితే వెహికల్స్ని కంప్లీట్గా సీజ్ చేసి క్రిమినల్ కేసులు పెట్టడం కూడా జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే మనం లీకేజ్ని అనేది లేకుండా చేసి, అక్రమాలు లేకుండా చేసి కంప్లీట్గా ప్రజలకి ఫ్రీగా అందుబాటులో ఉంచడం అనేది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన వెంటనే ఈ ఫ్రీ శాండ్ పాలసీని ప్రకటించడం అనేది జరిగింది. దాని ప్రకారంగా మేము చురుగ్గా ఆ విషయంలో పనిచేస్తూ ఉన్నాం. ప్రజలకు అది అందుబాటులో వచ్చాం కాబట్టి దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా నా ప్రెడెసెసర్ కలెక్టర్ గారు ఏదైతే పెన్షన్ల పంపిణీ విషయంలో తొంభై ఏడు తొంభై ఏడు పాయింట్ ఐదు శాతాన్ని వన్ డేలోనే సచివాలయ ఎంప్లాయీస్ ద్వారా పంపిణీ చేయడం కూడా జరిగింది. అదే ఒరవడిని నెక్స్ట్ రాబోయే రోజుల్లో కూడా మనం సచివాలయ ఎంప్లాయీస్ ద్వారా కంటిన్యూ చేస్తాము. సో ఈ విషయాలన్నింటినీ ఈరోజు డిస్కషన్ మెయిన్గా చేసుకోవడం జరిగింది. సుమారు ఏడు డిపార్ట్మెంట్లు రివ్యూ చేయడం జరిగింది. అరవై నాలుగు డిపార్ట్మెంట్లుగా గౌరవ మంత్రివర్యుల యొక్క ఆధ్వర్యంలో, రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్దేశంలో, గౌరవ శాసనసభ్యుల యొక్క సూచనలు, సలహాల మేరకు రాష్ట్ర మన మన జిల్లాలో ఉన్నటువంటి పూర్తిగా యంత్రాంగం అంతా కూడా సమన్వయంతో పనిచేసి జిల్లాకు మంచి రిజల్ట్స్ తీసుకువస్తామని చెప్పి thank you.